Bus station అయినా రైల్వే స్టేషన్ అయినా ఇప్పటికీ ఈ దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆశల మూటలను మోస్తూ వలస కార్మికులు పరుగులు తీస్తూనే ఉన్నారు. మహానగరాలను వెలిగిస్తూనే ఉన్నారు. ఆ వెలుగుల నీడల్లో వారి బతుకులు ఆరిపోతూనే ఉన్నాయి. పాలమూరు, తాండూరు, పరిగి పల్లెల్లో వలస బతుకుల వెతలు అనేకం. వారి దయనీయ గాథలు హృదయ విదారకం. ఆ వలస పాదాల వేదనను ప్రపంచానికి తెలియజేయడానికి వికారాబాద్ జిల్లాకు బయలుదేరింది టీవీ నైన్ అనగనగా ఒక ఊరు బృందం. మనం సాహో అనే మహానగరాలివి. మనం సారీ చెప్పాల్సిన సమాజం ఇది.
అందరూ వెళ్ళిపోయిండ్రు పునః బొంబాయి తండాల పూర.
రావాల్సింది మేడం. మరి ఏం చేస్తాం మేము నలుగురు బిడ్డలు మేడం.
ఈ వలస దుఃఖం ఇంకెంతకాలం? హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్ల ప్రయాణం తర్వాత వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గానికి చేరుకున్నాం. కాని వెళ్లాల్సిన దూరం ఇంకా ఉంది. మట్టిదారుల్లో, అడవి మలుపుల్లో మరో ఇరవై కిలోమీటర్లు ముందుకు సాగి దాడి తండాకొచ్చాం. బాహ్య ప్రపంచం నుంచి విసిరేసినట్టుంది ఈ గ్రామం. తెలంగాణ పల్లెల్లో మనం ఇప్పటికీ అంగీకరించాల్సిన వాస్తవం వలసలు. తినడానికి తిండి లేక, బతకడానికి ఆధారం లేక వలస పోతున్న దుస్థితి ఇప్పటికీ కనపడుతోంది. ఊళ్ళకి ఊళ్ళే ముంబైకి తరలిపోతున్న ఆ వలస దుఃఖాన్ని మీకు తెలియచేయడానికి టీవీ నైన్ అనగనగా ఒక ఊరు బృందం వికారాబాద్ జిల్లా పరిగి మండలానికి వచ్చింది. పరిగి నియోజకవర్గంలోని దాడితండా ఊరంతా నిశ్శబ్దం. బతికే దిక్కులేక ఊరే వలసపోయినంత నిశ్శబ్దం. ఉన్న ఊళ్ళో బతకలేక కూలి కోసం కూటి కోసం వలసపోతున్న మనుషులు కళ్ల ముందు కనిపిస్తున్న వాస్తవం. అమ్మ ఎదురు చూస్తూనే ఉంది. ఆరు నెలల క్రితం ముంబై వెళ్లిన కొడుకు ఎప్పుడొస్తాడా అని. తల్లి మనసు ఆరాటపడుతూనే ఉంది. నీళ్లే లేని ఊళ్ళో ఏముంటాయి, కన్నీళ్లు తప్ప. భూములున్నా సాగు చేసుకోలేని గిరిజనులకు మరో మార్గం ఏం కనిపిస్తుంది, వలసబాట పట్టడం తప్ప.
నేను ఒకదాన ఉన్నా, బతకనికి పోయినరు. ఎవరు కొడుకులు అలా బతుకుతారు, అలాగైతలేదు, పిల్లలు అయ్యిండ్రు.
కిరాయా రూము వేరే బొంబాయి పూనాల. ఇక వాళ్ళేం తింటారు, నాకేం పంపుతారు. ఈ మహబూబ్ నగర్లో పోయి కన్ను ఆపరేషన్ చేసుకొని అద్దం కూడా తీసుకోనికి పైసలు లేదు. నా పేరు మీద ఉన్నది నా భర్త పేరు మీద రెండు ఎకరాల భూమి, ఆ భూమి కూడా నా పేరు కాలేదు. ఆ కేసీఆర్ది నాకు పైసలు వస్తలేదు. ఎట్లా బతకాలే? కొడుకులు వస్తే ఒక ఐదు వందలు రెండు వందలు పంపుతారు, ఎవరు రాకుంటే ఎవరు పంపరు. కూలీ చేయనికి చేత కాదు. ఎవరికి చెప్పుకుందు నా బాధ? కేసీఆర్కి చెప్దునా, నా భర్త ఉంటే చెప్దు సార్ ఈ పరిస్థితి ఉండదు. బుక్కెడు వండితే వండుతా, కూర కారం టమాటాలు లేవు. ఈ ఇంటికాడ ఆ ఇంటికాడ ఎక్కడ నాకు మనసు తీరక కూర్చుంటా. ఏం చేస్తా, నా బాధ ఈ ఉండదు చూడు, భూమి పేరు మీద లేదు.
బిడ్డ ఏడున్నాడో, ఏం తిన్నాడో అని కన్నపేగు కలవరపడుతూనే ఉంది. కనుపాప దూరమై కన్నవారు తల్లడిల్లుతున్నారు. పిల్లలంతా ముంబైకి వలసపోవడంతో తండాలో వృద్ధులే మిగిలారు.
మాకేం పని పోదామంటే పని లేదు, ఏం లేదు. మాకు పెంచిలు కూడా ఒక ఇక ఈ పాకిస్తాడు, ఈ పాకాడే తాగుతాడు, నాకు ఒక్క ఏం చూడనే చూడాడు మేడం. ఇట్లా ఉన్నది. కొడుకులు పోయి పోయిండ్రు, వెళ్ళిపోయిండ్రు, కొడుకు కోడళ్ళు వెళ్ళిపోయిండ్రు, తాళం కూడా వేసుకోపోయిండ్రు ఇల్లుది. మాకు ఉండనీకి కూడా ఇద్దరికి ఇల్లు కూడా లేదు మేడం. మాకు మాకేం లేదు, మాది పరిస్థితి చాలా ఖరాబ్ ఉంది, మాకు పని శాతం అవుతలేదు మేడం. ఏం చేయాలి మేము? వాళ్ళు బతకనికే పోయిండ్రు, ఇక్కడ ఏం బతుకుదేరు లేదు, ఏం లేదు అంటని వెళ్ళిపోయిండ్రు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయిండ్రు.
పొలం లేదా?
పొలం లేదు, ఉండదు జరిగింత కానీ అది ఏం పంట వండదు, ఏం చేయాలి, ఎవరు కష్టం చేయాలి మేడం, మాకు చేతనవుతుందా? వాళ్ళ పిల్లలకు చదువు, మాకు పిల్లలకు జుతుమా మీకు జుతుమా అంటని కోడలు కొట్లాడుతుంది. కోడలు కొట్లాడి వెళ్ళిపోయిండ్రు, లేరు. ఒక ఇల్లు తాళం కూడా వేసుకోపోయిండ్రు.
నీటి వసతులు లేక బతుకులు బీడుగా మారిపోయాయి. వలసలు పెరిగాయి. ఇళ్లకు తాళాలు పడ్డాయి. ఊరికి కాపలాగా వృద్ధులు మాత్రమే మిగిలారు. మనుషులే కాదు, ఊరు కూడా వృద్ధాప్యానికి చేరుకుంది. వలస మాటల్లో చెప్పలేని మానసిక సంఘర్షణ, తల్లీ బిడ్డల మధ్య కూడా అంతులేని అగాధం. చివరకు ఈ వయసులో కడుపుకింత తిండి దొరికే ఆతరువు కోసం ఆరాటం. కూలిన ఇంట్లోనే కాళ్లు ముడుచుకోడానికి బతుకుతున్న వైనం. నిజంగా ఈ వయసులో ఎంత యాతన!
ఒకడు బొంబాయిలో, ఒకడు పునాలో, కూడా ప- ప- పట్నంలో. ఒక రూపాయి వంటని పంపారు. కొడుకులను కానీ లాభం లే. ఒక బిడ్డను ఉంటే మాకు క- కాసి పెట్టుండే. ఆ, ఏం పంపించారు. వాళ్ళ వాళ్ళ పిల్లలు అయినరు. ఇక మా పిల్లలకు మాకు మాకు కి- కిరాయి రూమ్లకు మాకే సరిపోదు. మేము ఎక్కడి నుంచి తెచ్చి తెచ్చియాలి? మేము మాతో లేవు పైసలు. మ- నేనేమైనా ప- ఎవరి ఫోన్ తోటి ఫోన్ చేసి మాట్లాడితే పైసలు ఎక్కడ పైసలు, ఏం పైసలు, మాతో పైసలు ఉన్నాయా, పెట్టేయి పెట్టేయి నడు ఫోనెట్ ఫోనెట్టు అంటాడు.
ఆమె భర్తతో కలిసి పూణే వలస వెళ్ళింది. అక్కడ కష్టం చేసుకుని బతుకుతుండగా భర్త మరణించాడు. పుట్టెడు దుఃఖంతో ఊరికి తిరిగొచ్చినా అయినవాళ్లు ఆదరించలేదు. దీంతో పిల్లల్ని తీసుకుని మళ్లీ పూణేకి వలస వెళ్ళింది. పిల్లల్ని ఒంటరిగా పెంచి పెద్ద చేసింది. దాడితండాలో ఏ గడప చూసినా వలస మిగిల్చిన విషాదాలే.
మా ఆయన ఏమో చనిపోయినప్పుడు పిల్లలకు సద్ చదివించలేను నేను. పూనాల బతికిన పని చేసి నూరు రూపాయలు కూలి ఉండే నాకు, దానికోసం చదివించలేను. ఈడ అత్త మామలు ఇల్లు ఇవ్వలేదు నాకు, భూమి జాయిదాదు ఏమీ ఇవ్వలేరు. మళ్ళీ పోయినా నేను, మా ఆయన చనిపోయినప్పుడు మళ్ళీ పోయినా పూనాల బతికినా కానీ వాళ్ళ చదువు చదివించలేను నేను, చదువుకోలేను. ఈడ పని లేవు, ఏం లేవు, ఎడ ఎక్కడ పోయి ఎట్లా బతకాలి, ఏం చేయాలి? ఈ తాండాలో అయితే మాకు చేన్లు లేవు, చేన్ల పని చేయాలి అంటాను నేనికే. పరిగి అడ్డా మీద పోతే పని తలగాయి, పని తలగకుండా ఇంటికి వచ్చి మళ్ళా కూర్చుంటాము. రేపటి నాటికి బట్టలకు కావాలి మనకు, తినేనికే మంచిది చెడ్డది, ఎట్లా బతకాలి మేము? వెళ్ళిపోవాలి ఎక్కడన్నా అంటని అనిపిస్తుంది నాకు పిల్లలకు తీసుకొని. కానీ నా ఎంట ఎవరు లేరు, ఎట్లా ఉండదు, పిల్ల ఉంది నా దగ్గర, అదే ఆలోచన, పిల్ల ఉంటుంది, నేను ఒకదాని పనికి పోతా, ఒక ఆమెకి ఇడిచి ఎట్లా పోవాలి, అదే బాధ అనిపిస్తుంది నాకు.
కూటి కోసం కూలి కోసం పట్టణంలో బతుకుదామని తల్లి మాటను చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం ఎంత కష్టం అన్న శ్రీశ్రీ మాటలు ప్రతిరోజూ గుర్తుకొస్తూనే ఉంటాయి. ఆధునికత ఎంత విస్తరించినా, అభివృద్ధి ఎన్ని రీతుల వెల్లువెత్తినా వలసబాట పట్టక తప్పని స్థితి ఇప్పటికీ పల్లెల్లో కనిపిస్తున్న దుస్థితి. ఏమీ లేని తనం నుంచి ఎన్నో ఆశలతో సాగే ప్రయాణం, ఎన్నో కష్టసుఖాల మైలురాళ్లను దాటి సాగించే బతుకు పోరాటం. పరిగి మండలం దా ఒక ఊరు బృందం.
అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాలైంది వెళ్ళిపోయి?
మాకు పద్నాలుగు సంవత్సరం అవుతున్నది.
పద్నాలుగు సంవత్సరాల నుండి ముంబైలోనే పనిచేస్తున్నారా?
అక్కడనే చేస్తున్నాం.
ఉమ్.
ఈడ ఈ ఈడ ఈడ మాకు పొలాల మాకు లాభం వెళ్తే మేము ఎందుకు వెళ్తాం? ఈడ లాభం లేదు, అందుకని పిల్లలకు చదువుకు కూడా వెళ్తున్నా లేదు. అందుకని అక్కడ అన్న రెక్కల మీద సంపాదించి పిల్లలకు చదువు అన్న చెప్దామని అక్కడ వెళ్ళినాం అనుకో.
చిన్న చిన్న పిల్లలని విడిచిపెట్టి మా పిల్లలంతా దేశాలు పట్టిండ్రు మేడం.
దేశాలు పడితే ఆ పిల్లలకు వండి పెట్టాలి, చేసి పెట్టాలి, స్కూల్ తోలాలి, తానాలు చేపియాలి, బట్టలు ఉతకాలి, అన్నీ చేసి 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 నాకేమో చేత కాకుండా అయిపోయింది. నా పిల్లలకు రాయండి అమ్మా రాయండి, ఇంత పండుగన చేసుకొని పోయిండి అంటని చెప్తే వచ్చి ఏం చేయాలి అంటున్నారు. వచ్చి ఏం చేయాలి, మాతో పైసలు లేవు, ఏం లేవు, ఎవరితో అప్పు చేస్తే కూడా తీరేటట్లా లేవు అంటని మా పిల్లలు అంటున్నారు. ఎట్లా చేయాలి ఇది, ఎట్లా లేదు, కొన్ని రోజులు వర్షాకాలం దాకా చేసి వస్తామంట అని చెప్తున్నారు మేడం.
ముంబై, పూణేలకు వలస వెళ్లిన మహిళల పరిస్థితి మరీ దారుణం. అక్కడకు వెళ్ళినా సుఖంగా ఉండలేరు. ఇక్కడున్న కుటుంబ సభ్యుల రంది అంతా ఇంతా కాదు.
పూనాకు పోతాం మేడం. పూనాకు పోతే ఒక నాడు దొరుకుతుంది, ఒక నాడు దొరికేది పని. అయితే మా చిన్న చిన్న పిల్లలు విన్నా ఉన్నాయి మేడం. భూమి కూడా లేవు, ఒక రెండు ఎకరా కూడా లేవు, ఒక ఎకరా అర్ధ ఎకరా కూడా లేవు. అందుకే చేస్తున్నాం అక్కడ పోయి.
ఇక్కడ మాకు వ్యవసాయం లేక ఉన్న ఒక ఎకరా రెండు ఎకరాలు ఉంటుంది. ఆ దాంట్లో మనకు బోర్ వేయించిన వాటర్ లేదు, ఫెయిల్ అయిపోతుంటుంది. అందువల్ల మేము వలస పోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉన్న పొలాలు వ్యవసాయం చేసుకోవాలంటే ఈ పాలమూరు రంగ రంగారెడ్డి కింద ఉన్న ప్రాజెక్ట్ అయితే కానీ మాకు వర్షం ఇక్కడ నీళ్ళు రాదు. పరిగి మండలం నియోజకవర్గం రావాలంటే ఆ ప్రాజెక్ట్ కావాలి, అయితేనే ఇక్కడ వరకు వాటర్ వస్తుంది, మన స్వచ్ఛశీలంగా ఉంటుంది మేడం. వరి వేసుకోవడానికి వేరే పల్లి కానీ మాకు వీలు ఉంటుంది.
బతకడం కోసం వెళ్ళి బతుకునే కోల్పోయే పరిస్థితులు నిజంగా బాధాకరం. సమయం మధ్యాహ్నం రెండున్నరైంది. రూప్సింగ్ తండా నుంచి తాండూరు బస్ డిపోకి బయలుదేరాం. ఎంతోమంది వలస కార్మికులు బస్సుల్లో దిగారు. నెత్తిన మూటలు పెట్టుకుని సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి ముంబై రైలు అందుకోవడానికి వడివడిగా అడుగులు వేస్తున్నారు. తాండూరు డిపోలో ఇది రోజూ కనిపించే దృశ్యం.
మైగ్రెంట్స్ ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎర్లియర్గా మా బస్సెస్లో ట్రావెల్ చేసేవాళ్ళు వాళ్ళు, కానీ వాళ్ళు ఇప్పటికీ ట్రైన్స్కు వచ్చి ఇక్కడ మా తాండూరులో దిగుతారు వాళ్ళు. ఇక్కడ నుంచి పరిగి బస్సులో సమ్ తండాస్కి అక్కడికి ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఉంటారు ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఇక్కడ ట్రైన్ దిగి రెడీగా ఉంటారు వాళ్ళు. మేము మార్నింగ్ పరిగి బస్సెస్ ఉంటాయి కదా, ఆ బస్సులో వాళ్ళ తండాలకి వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోతారు. బాంబే నుంచి వచ్చిన వాళ్ళు అటు వెళ్తారు.
తాండూరు రైల్వే స్టేషన్లో ఎందరో శ్రామికులు కనిపించారు. గబగబా రెండు బ్యాగుల్లో బతుకును సర్దుకుని ముంబై రైలు కోసం పరుగులు తీస్తున్నారు. ఊరు నుంచి ఎప్పుడనగా బయలుదేరారు. పాలమూరు నుంచి వచ్చిన కూలీలు ప్లాట్ఫామ్ మీదే అన్నం తింటూ కనిపించారు. ఎంత కష్టం పిల్లల్ని వదిలేసి వెళ్లడం. ఎంత అణుచుకుందామన్నా ఈ తల్లి గుండెలో దుఃఖం కళ్లల్లో పొంగుతూనే ఉంది.
అమ్మ ఇప్పుడు ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
బొంబాయి మేడం.
పిల్లల్ని వదిలేసి వెళ్తున్నావు అమ్మ.
వెళ్ళవలసింది మేడం, మరి ఏం చేస్తాం మేము? ఇట్లా పది సంవత్సరాలు అవుతుంది వెళ్ళబట్టి.
హ్మ్. ఎంతమంది పిల్లలమ్మా?
నలుగురు బిడ్డలు మేడం.
చిన్న పిల్లలా? పెద్దోళ్ళా?
అందరు ఒక ఆమె పెద్ద ఆమెనే పది పదిహేను సంవత్సరాలు ఉంది.
హ్మ్. మిగతా వాళ్ళందరూ చిన్న పిల్లలు.
అందరు చిన్న
మరి ఈ ఈ సమయంలోనే కదా తల్లి అవసరము.
మా అమ్మ చూసుకుంటుంది వాళ్ళని.
హ్మ్. పాపం మిమ్మల్ని పెంచేది వాళ్ళే, మళ్ళీ మీ పిల్లల్ని వాళ్ళే పెంచుతున్నారు.
వాళ్ళని
వాళ్ళ ఏజ్ కూడా పాపం అయిపోతుంది.
వాళ్ళకి తిప్పలే ఉంది. ఇక ఇది ఒక సంవత్సరం పోయి బంద్ కావాలి. మేము కూడా ఏ తిన్న కాడికి అయింది ఏమన్నా కానీ ఇక అన్ని ఇంటికాడ ఉండి పిల్లల్ని చూసుకోవాలి, పెద్దగా అవుతుండ్రు. ఈ దినం నమ్మవలసిన దినం లేదా.
హ్మ్.
ఆడపిల్లల గురించి చాలా బాధ ఉంది.
హ్మ్.
పాలమూరు వలస కూలీల శ్రమ అనేక నగరాలను వెలిగించింది. ముంబై ఆకాశహర్మ్యాలను నిర్మించింది ఈ కష్టజీవులే. కాని ఆ చెమట చుక్కకు చివరకు దక్కుతున్నదెంత?
మా మహబూబ్నగర్ జిల్లా నా నారాయణపేట. మా పిల్ల చిన్న చిన్నగా ఉండరు. ఇప్పుడు మా బిడ్డలు పదింట్లో చదువుతారు. గవర్నమెంట్ హాస్టల్లో ఇడిచిపోతాం. ఏమంటే ఇప్పుడు కూడా బిడ్డలు ఏడుస్తున్నారు, మంచిగా తిండి పెడతలేరమ్మా మీరు అట్లా ఇడిచిపోతారంటే మీకు ఏం చేయాలి? తిండిని కూడా సబ్బులు కూడా మా హాస్టల్ కూడా ఇస్తలేరు, సబ్బులు కూడా ఇస్తలేరు, మేమే పంపాలి అంత. ఇక పంట అయితే నష్టం అవుతారు, అంత పొట్ట పొట్ట ఏం బతకది దాంట్లో. అందుకోసం మేము మరాఠా వస్తాం. అక్కడ నెలకు అక్కడ రూమ్ కిరాయి కట్టుకొని ఏడన్నా అంత లేబర్ పని చేసుకొని నెల అయినాక ఇంకా పిల్లలతో రావాలి, ఇంకా మళ్ళీ పోవాలి, ముసలోళ్ళకు ఇంకా మళ్ళీ పైసలు పంపాలి. ఏమో మా ఇట్లే బతుకుతేరు మా ఎట్లే అవుతున్నది.
మరి పని లేనప్పుడు ఎలా అమ్మా? పని దొరకలేదనుకో.
పని దొరకలేదంటే ఏడన్నా అప్పు చేసుకొని తినాలి. ఇంకా పని అయినాక ఇక వాళ్ళ ఇక పది అట్లా ఇక్కడ అంటే తక్కువ ఇస్తారు, అక్కడ వడ్డీ ఎక్కువ ఇస్తారు.
అట్లే చేసుకుంటా బతుకుతున్నాము మేడం.
ప్లాట్ఫామ్ ఆ బిగినింగ్ దగ్గర నుండి చూస్తున్నాం, ప్లాట్ఫామ్ దిగిన దగ్గర నుండి ఇక్కడ వరకు మొత్తం ముంబై, పూణే ఈ ఈ ఈ ప్రదేశాలకు వెళ్ళే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అంటే కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఎప్పటి నుండో ఉందా ఈ సమస్య?
ఎప్పటి నుంచే పోతున్నాం మా మేడం, ఇప్పుడే కొత్తగానా? ఇప్పుడు ఇరవై సంవత్సరం అవుతున్నది. ఇట్లా పోతున్నాం, వస్తున్నాం, చూస్తున్నాం. మా పిల్లలు ఏంటో ఏడుస్తే ముందలా పోతున్నాం, ముల్యాలు ఎత్తుకొని బస్తాలు పట్టుకొని ఏంటో మాకు బడికి పోతే మరి మాకు తిండి ఎట్లా, మాది అది కంట్రోల్ బియ్యం వేస్తారు, మాకు పానం బాగా లేకుండా అది ఎవరు చూస్తారు? గవర్నమెంట్
అంటే ఇరవై సంవత్సరాలుగా ఈ సమస్యకి పరిష్కారం లేదు.
లేదు, మాకు పంట లేదు, కందులు లేవు, పత్తి లేవు, వడ్లు లేవు, అదే నడుస్తున్నది ఇక ప్రాబ్లం.
మానవ నాగరికత పరిణామంలో వలసలు కొత్త కాదు. కానీ దశాబ్దాలు గడుస్తున్నా జీవితాల్లో మార్పు రాకపోవడం ఆలోచించాల్సిన అంశం. వలస దుఃఖమే వారసత్వం కావడం ఎంత విషాదం.
బతకనికి బొంబాయి పోతున్నాము. ఇరవై సంవత్సరం ఆయే. ఈ చిన్న ముసలోళ్ళు ఉండారు, ఇంటికాడ ఉంటారు.
బతకనింకమ్మా, మా కడుపు నిండటం లేదు, పోతున్నాం అంతే. మరి మా కడుపు నిండటం లేదు. ఇక్కడ ఊరు దగ్గర పంటలు చేస్తే వర్షాలు పడి చెడిపోతున్నాయి. మరి అక్కడ పోయి అన్న కూలి పని చేసుకొని బతకవలసింది కదమ్మా. మరి ఇక ఈడేం తింటాం?
అమ్మ, మరి కుటుంబాన్ని వదిలేసి వెళ్తున్నారు, కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు?
ఇంకెవరు చూసుకుంటారు? వాళ్ళే ఇంత వచ్చినట్లు రానట్లు వండుక తింటారు, ఇంటి లోపల ఉంటారు. ఇక ఓపినాడు బడికి పోతారు, ఓపకుంటే ఇంట్లో కూర్చుంటారు. ఇంకేం చేస్తాం? తల్లిదండ్రులు లేనప్పుడు గట్లే ఉంటారు పిల్లలు. మా పరిస్థితి అట్లుంది కాబట్టి వెళ్తున్నాం.
ఇక్కడ బతుకుదెరువు లేకనే మేము మహారాష్ట్ర వెళ్ళిపోతున్నాం మేడం. ఇంకా అక్కడ కూలో నాలో చేసుకొని పుట్టక బంధం అంతే బతికి వస్తామని వెళ్ళిపోతున్నాం. ఇంకా బడిలో ఫీజులు కట్టడానికి మాకు దగ్గర డబ్బులు లేవు. ఇక్కడ పనికి పిలిచేవారు ఎవరు లేరు. పని లేక ఇక అక్కడ వెళ్తున్నాం.
ఆ చుట్టుపక్కల తండా వాళ్ళు కూడా
మొత్తం ఇంకా మా ఏరియాలో మొత్తం అందరం వెళ్ళిపోతాం.
వీళ్ళకు కూడా గవర్నమెంట్ ఆదుకునాలి. వీళ్ళకు కూడా దళిత బంధువు అని చెప్పేసి అనేక వంటి స్కీమ్స్ తీసి ఎవరైతే వాళ్ళకే చెందుతున్నాయి. కానీ మా గిరిజన బిడ్డలకు, మా యూత్ ఉన్నారు, యువతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు, డిగ్రీ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఇవంతా చేసి కూడా అక్కడ వలస వెళ్ళి పార పని లాంటివి, తాపి మేస్త్రి లాంటివి, దానికి మా వాళ్ళు, మా స్టూడెంట్, మా విద్య వీళ్ళు పిల్లలు కావచ్చు, మా గిరిజన పిల్లలు కూడా కావచ్చు, అక్కడ బలి అయిపోతున్నారు. మహారాష్ట్ర వెళ్ళడం కూడా, మహారాష్ట్ర పూనా కావచ్చు, అలా అనేక వంటి మాకు కూడా ఆదుకునాలి గవర్నమెంట్.
దశాబ్దాలుగా ఎదురుచూపులు, సాగునీటి కోసం, బతుకునిచ్చే విధానాల కోసం వీళ్లు వేడుకుంటూనే ఉన్నారు. మరి ఈ వలస వెతలకు పరిష్కారం లేదా?
తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన తర్వాత దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడనే వాళ్ళు స్థిరంగా వాళ్ళ నివాసం ఉండడం, వాళ్ళకి ఇరవై నాలుగు గంటల కరెంట్ రావడం వల్ల వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటుండ్రు. అయినా ఇంకా వలసలు అనేది ఇంకో థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి మాకు తెలిసి. తప్పకుండా ఆ వలసలను కూడా మరి ఈ గిరిజన బంధు ద్వారా కానీ ఇంకేదైనా ప్రభుత్వం కొత్త ఆలోచన వచ్చినప్పుడు ఈ పోడు భూముల సమస్యలు కూడా తీరుస్తున్నాం.
అవన్నీ వాళ్ళకు పర్మనెంట్ పట్టాలు కానీ ఇవన్నీ వస్తే కూడా వాళ్ళందరూ కూడా స్థిరంగా ఇక్కడనే సొంత ఇండ్లలోనే ఉండడం, సొంత జాగాలలోనే ఉండడం, అక్కడ వ్యవసాయం చేసుకొని ఆర్థికంగా ఎదుగుతారనేది మన ఉద్దేశం. పాలమూరు రంగారెడ్డి కూడా ఇప్పుడు ఎందుకంటే ఉద్దండపూర్ నుంచే మనకు మెయిన్ లైన్ పరిగి నుంచే రావడం జరుగుతుంది. దాన్ని కూడా మరి మొన్నటిదాకా చూసిండ్రు, కోర్టులోనే కేసు ఉన్నది వలన అది తేలలేదు. ఇప్పుడు ఇది నిన్న మొన్న పరిష్కారం అవుతుంది. తప్పకుండా దాన్ని కూడా ఈ యొక్క సంవత్సరం లోపల ఖచ్చితంగా ఆ కాలువల ద్వారా నీళ్లు తీసుకొచ్చి మరి ఇక్కడున్న నియోజకవర్గంతో పాటు వికారాబాద్ జిల్లాలో దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు కూడా, అంటే మన నియోజకవర్గానికి ఒక లక్ష ఎకరాలకు కూడా నీళ్లు రావడం వల్ల కూడా ఈ వలసలు ఇంకా తగ్గుతాయనే అభిప్రాయం ఉన్నది. తప్పకుండా దాన్ని కూడా ఖచ్చితంగా త్వరలో పూర్తి చేస్తాం.
ఎదురు చూసిన ముంబై రైలు వచ్చేసింది. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద రెండే నిమిషాలు రైలాగింది. నెత్తిన మూటలతో పరుగులు పెట్టి జనరల్ బోగీలో వేలాడుతూ రైలెక్కారు కార్మికులు. పాలమూరు, పరిగి, తాండూరు పల్లె ఏదైనా వలస కూలీల బండి ఇదే. ముంబైలో భవన నిర్మాణ కార్మికులుగా వీరి బతుకులు ఒకటే. నిజానికి తెలంగాణ ఆవిర్భావం తర్వాత గ్రామాల్లో వలసలు తగ్గాయి. మానవీయత కలిగిన అభివృద్ధి ప్రణాళికలతో బడుగుల బతుకుల్లో మార్పొచ్చింది. కాని కొన్ని తండాలు, పల్లెలు ఇలా వలసపోతున్న వాస్తవాన్ని అర్థం చేసుకోవాల్సుంటుంది. అవును, కడుపు నిండి ఉన్నత చదువుల కోసమో, మెరుగైన జీవితం కోసమో సంపన్న దేశాలకు వెళ్లే వలసలు వేరు. కాని బతుకు భారమై, జీవితం దుర్భరమై, పిడికెడు మెతుకుల కోసం, జానెడు బట్ట కోసం కన్నవాళ్లను, కట్టుకున్నవాళ్లను వదిలి వెళ్లాల్సి రావడం అంతులేని విషాదం. అందుకే వలసలతో కలత చెందిన మన బిడ్డల కన్నీరు తుడవాలి. వలసపోయే దుస్థితి సమసిపోయేందుకు సకల జనులు సంఘటితం కావాలి. వలస ఆవేదనాభరితం, తనను తన వారిని దూరం చేసే నరకం, బతకడం కోసం వెళుతూ బతుకునే కోల్పోతున్న విషాదం.